హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పచ్చి పులుసు ఒక డిఫరెంట్ ప్రాసెస్లో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, రెగ్యులర్గా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. పచ్చి పులుసు అనే అనుకోకండి, ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, ఇష్టంగా తినాలనిపిస్తుంది. డైలీ చేసుకున్న బోర్ కొట్టదు ఈ పద్ధతిలో. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా చింతపండు నానబెట్టుకున్నానండి. తర్వాత ఒక కడాయి తీసుకొని పచ్చిమిర్చి ఇలా వేయించుకోవాలండి. కాల్చుకున్నట్టుగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఇలా వేయించుకోవాలి. చక్కగా లోపల నుంచి పచ్చి వాసన అంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, కానీ పచ్చిమిర్చి అనేవి ఉడకవు. ఇలా చక్కగా వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి పచ్చిమిర్చి అన్నీ కూడా. తర్వాత మనం చిన్న రోట్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి వేసుకొని చక్కగా దంచుకోవాలి. వెల్లుల్లి జీలకర్ర కలిపి ఇలా దంచి పెట్టుకోవాలండి. చక్కగా జీలకర్ర వెల్లుల్లి ఇలా దంచి పెట్టుకొని చూడండి, కచ్చాపచ్చగా అయినా దంచి పెట్టుకోవచ్చు, బాగా మెత్తగా అవసరం లేదు. అలా కచ్చాపచ్చగా దంచి పెట్టుకొని తర్వాత చింతపండు నుంచి రసం తీసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకున్న తర్వాత మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి అందులో వేసేసుకోవాలి. అండ్ మనం దంచుకున్న జీలకర్ర వెల్లుల్లి ముద్ద ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకొని పచ్చిమిర్చితో పాటు బాగా పిసకాలండి. ఇలా మనం చింతపండు రసంలో ఇవన్నీ కూడా బాగా పిసకాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మనకి ఈ చింతపండు రసంలోకి వచ్చేస్తాయన్నమాట. ఇలా పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ ఇవన్నీ బాగా పిసకాలి చింతపండు రసంలో. చక్కగా పిసికిన తర్వాత ఈ వేస్టేజ్ ఉంటుంది కదా పచ్చిమిర్చి తొక్కలు, అవి కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, అందుకనే నేను తీసేసాను. చక్కగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఉల్లిపాయలు కూడా అందులో ఇలా వేసి పిసకాలండి చక్కగా చింతపండు రసంలో. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని తగినన్ని నీళ్లు యాడ్ చేసుకోవాలి, వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత అందులోనే ఆవాలు, జీలకర్ర, జీలకర్ర కూడా వేసేసుకొని కరివేపాకు చక్కగా వేయించుకోవాలి ఇవన్నీ కూడా. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఇవన్నీ కూడా పసుపు వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చి పులుసు అంతా కూడా చారు, మేమైతే చారు అంటాము, కొంతమంది పచ్చి పులుసు అంటారు. ఇదంతా కూడా పోపులో వేసేసుకొని కలిపేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది పచ్చి పులుసు చారు తెలంగాణ స్టైల్. ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ వెల్లుల్లి జీలకర్ర ఫ్లేవర్ కానీ, పచ్చిమిర్చి మనం కాల్చుకొని అలా పిసకడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.